నవంబర్ 21, 2025 బంగారం ధరల్లో స్వల్ప తగ్గుదల కనిపించింది. 24 క్యారెట్ల బంగారం ధర గ్రాము 12,425 రూపాయలుగా నమోదైంది. అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధర కూడా 11,389గా గ్రాము నమోదైంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర గ్రాముకు 9,318 రూపాయలుగా నమోదైంది. ఈ క్రమంలోనే భారతదేశంలో ప్రధాన నగరాల్లో బంగారం ధర వివరాలు చూసుకున్నట్లయితే ముంబై, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్, తిరువనంతపురం, పుణేల్లో 24 క్యారెట్ల గ్రాము బంగారం ధర 12,425 రూపాయలు. అలాగే 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 11,389 రూపాయలు. 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 9,318గా ఉంది. ఇక చెన్నైలో 24 క్యారెట్ల గ్రాము బంగారం ధర 12,545గా, 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 11,499గా, 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 9,599గా ఉంది. మరోవైపు వెండి ధరల్లో కూడా శుక్రవారం స్వల్ప తగ్గుదల కనిపించింది. ప్రస్తుతం వెండి ధర గ్రాముకు 164 రూపాయల 90 పైసలుగా ఉంది. ఇక కిలోకి 1,64,900గా ఉంది. వెండి ధరలు గ్లోబల్ మార్కెట్ ట్రెండ్స్తో పాటు ఇండియన్ కరెన్సీ విలువపై ఆధారపడి ఉంటాయి. అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి బలహీనపడితే అంతర్జాతీయ ధరలు మారకపోయినా దేశీయంగా వెండి ధరలు పెరుగుతుంటాయి.